విజయవాడ వరద బాధితుల సహాయార్థం చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి వారి వంతు సహకారంగా ఆర్థిక సహకారాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తున్నాం. ఈరోజు తణుకు నియోజకవర్గంలో అనేక మంది దాతలు ముందుకు వచ్చి వారు విరివిగా వరద బాధితుల కోసం విరాళాలు ఇవ్వటం చాలా సంతోషం, అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి దురదృష్టకర పరిస్థితుల్లో అటువంటి బాధితులకి అండగా నిలబడాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత పది రోజులుగాను కూడా నిద్రాహారాలు మాని రాత్రింబవళ్ళు వరద బాధితులని ఈరోజు వారికి సహకారంగా ఉంటూ వారికి అండగా నిలబడి అక్కడ అన్ని వరద వచ్చినటువంటి పరిస్థితి నుంచి నార్మల్గా తీసుకురావడానికి ఆయన చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా మీడియాల ద్వారా చూ చూడటం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఇటువంటి విపత్తుల సమయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటటువంటి చొరవ, ప్రభుత్వం ద్వారా చేసేటటువంటి కార్యక్రమాలు బాధితులందరికీ కూడా ఎంతో ఉపశమనం కలిగిస్తున్నాయి. ఆ విధంగా ఈరోజు విజయవాడలో వచ్చినటువంటి వరదల వలన వచ్చినటువంటి బాధితులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడి ఈరోజు ఇటువంటి సమయంలో వారిని ఆదుకునే విధంగా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి విరాళాలు ఇవ్వాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మన నియోజకవర్గంలో కూడా అనేక మంది దాతలు ముందుకు వచ్చి ఈరోజు విరాళాలు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముళ్ళపూడి మృత్యుంజయ ప్రసాద్ గారు రెండు లక్షల రూపాయలు, అలాగే డాక్టర్ కోసూరు సత్యనారాయణరాజు గారు యాభై వేల రూపాయలు, దాసం బాబ్జీ గారు పదివేల రూపాయలు, లయన్స్ క్లబ్ ద్వారా, అలాగే తణుకు లయన్స్ క్లబ్ ద్వారా, అత్తిలి లయన్స్ క్లబ్ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఈరోజు చెక్కుల ద్వారా అందించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి వారి మీ సహకారాన్ని అందించాలి. వారందరికీ కూడా అండగా నిలబడి వరద బాధితులకి, అలాగే రాష్ట్రంలో కూడా విపత్తుల సమయంలో మనందరం కూడా వారిని ఆదుకునే విధంగా ప్రతి ఒక్కరూ మీ వంతు సహాయ సహకారాలు అందించాలని అందరికీ కోరుకుంటున్నాను.